హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ లావణ్య రాజనాల.
ఎలా ఉన్నారు అందరూ? సో దసరా సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, నవరాత్రి పూజలు, ఇంత రెడీ అయ్యాను ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఎందుకు రెడీ అయ్యానో చెప్తాను. ఫస్ట్ అయితే నేను వేసుకున్న సెట్ ఉంది కదా, ఇప్పుడు మీరు చూస్తున్న సెట్, ఇది యాక్చువల్గా నా పెళ్ళికి నేను కొనుక్కున్నాను అనమాట. మన హైదరాబాద్లోని బేగం బజార్లో కొన్నాను. అప్పుడు ఈ నెక్లెస్ సెట్ అండ్ ఇంకొక హారం సెట్ రెండు కలిపి ఫైవ్ థౌజండ్కి ఏదో కొన్నట్టున్నాను. ఈ సెట్ అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ నడుస్తుందండి ఇది కొని. అంటే నేను వేసుకుంది తక్కువేలే కానీ పెళ్ళిలో ఫుల్ టైం వేసుకున్నా, తర్వాత ఒకసారి రెండు సార్లు వేసుకున్నాను అంతే, పెద్ద వేసుకోలేదు. బట్ ఎంత మంచి ఫినిషింగ్ అండి, అసలు నిజంగా గోల్డ్ లానే ఉంటుంది, అంత మంచి ఫినిషింగ్ అనమాట, చాలా బాగుంటుంది. నాకు మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి బేగం బజార్ వెళ్ళి షాపింగ్ చేయాలనిపించిద్ది ఈ సెట్ చూసినప్పుడల్లా, అంత మంచిగా ఉంటది అనమాట. అండ్ ఈ శారీ నేను ఫస్ట్ టైం దసరా నవరాత్రుల పూజ నా పెళ్ళి కాకముందు చేసుకున్నప్పుడు దసరాలో అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకొని అప్పుడు ఒక్కసారి కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడే కట్టుకున్నాను అనమాట. నేను హైదరాబాద్ వచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. బట్ ఇప్పటి వరకు నేను అసలు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి అనేది వెళ్ళలేదు. బోనాల్లో వెళ్ళడానికి ధైర్యం చాలలేదు, చాలా రష్ ఉంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి దుర్ విజయవాడలో ఉంటే కంపల్సరీ దుర్గ గుడికి వెళ్తానన్నమాట. పెళ్ళయ్యాక ఇక హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి వెళ్ళడానికి అవ్వట్లేదు. సో ఈ దసరాకి బల్కంపేట వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో మా అత్తయ్య గారు కూడా పాపం ఇప్పటిదాకా చూడలేదంట బల్కంపేట అమ్మవారిని, అందుకని చెప్పి ఇంకా ఇంట్లో పూజకి టైంకి వచ్చేయచ్చు అని చెప్పి ఎర్లీగా స్టార్ట్ అయిపోయి బయలుదేరి వెళ్ళాము. టెంపుల్ మొత్తం ఫ్లవర్స్ డెకరేషన్ కంటే కూడా గాజులతో అమ్మవారి దగ్గ అమ్మవారి విగ్రహం కూడా గాజులతో డెకరేట్ చేశారు. మొత్తం ఎక్కడ చూసినా గాజుల డెకరేషన్, అమ్మవారు అందరికీ గాజుల దండలే, ఎక్కడ చూసినా పూల దండల కన్నా గాజులతో దండలు అనమాట. అంత అంత బాగా డెకరేట్ చేశారు. మొత్తం దసరా కాబట్టి ఎక్కడ చూసినా లైటింగ్స్ అంత డెకరేషన్ బాగుంది. రష్ కొంచెం ఉంది, అంటే మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్ళాం కాబట్టి తక్కువే ఉంది, కానీ రిటర్న్ అయ్యే టైంకి బాగా జనాలు ఎక్కువే ఉన్నారు. సో బల్కంపేట అమ్మవారిది ఏంటంటే స్పెషాలిటీ, ఆవిడ స్వయంగా వెలిస వెలిసారనమాట. ఒక బావిలో ఆవిడ పడుకొని ఉన్నట్టు ఉంటారనమాట. సో బావిలో వాటర్లో ఆవిడ పడుకుని ఉన్నట్టు. అండ్ మనకి చూసేటప్పుడు వాటర్ అదంతా ఏం కనిపించదు, మొత్తం ఫ్లవర్స్ గాజులతో మొత్తం అమ్మవారిని అలంకరించేస్తారు. సో చూసారు కదా, సేమ్ ఇట్లానే అమ్మవారు లోపల ఉంటారనమాట. బావిలో అమ్మవారు పడుకొని ఉన్నట్టు ఉంటారు. అండ్ ఒక విగ్రహం, అమ్మవారి విగ్రహం దానిపైన ఉంటదన్నమాట. పక్కన మనకి పోచమ్మ తల్లిది ఒక చిన్న టెంపుల్, నాగదేవత ఒక టెంపుల్ కూడా ఉంది. అండ్ నాకు అనిపించింది ఏంటంటే కొంచెం ఇట్లా వీకెండ్స్ ఫెస్టివల్స్ టైంలో కాకుండా విడిగా వెళ్తే కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చేమో అనిపించింది. అంటే తృప్తిగా చూసినట్టు నాకు అనిపించలేదు. ఇట్లా ఇంత శ్రమపడి వెళ్ళాము, కనీసం ఐదు నిమిషాలు కూడా చూడనివ్వలేదన్నమాట. వాళ్ళు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి తోసేస్తూ ఉన్నారు. సో అదొకటి నాకు కొంచెం అనిపించింది.
వీక్ డేస్లో ఎల్లుంటే బాగుండేది అని చెప్పేసి. సో అట్లా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ ప్రతి దగ్గర నేను ఒకటి గమనించాను, ఏంటంటే మన ట్రాఫిక్ పోలీసులు నిలబడేది ఉంటే చూసారా, అక్కడ బతుకమ్మ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో బతుకమ్మలా పెట్టారనమాట. సో సెట్ ఇందాక మీకు క్లియర్గా కనిపించిందో లేదో ఒకటి ఒక క్లియర్ లుక్ మీకు ఇచ్చేసాను. అచ్చు అసలు రియల్ గోల్డ్ లానే అనిపిస్తుంది కదా, డిజైన్ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. సో నాకు అందుకే చాలా ఇష్టం అనమాట. అండ్ బిగ్ బాస్ కూడా స్టార్ట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేటప్పటికి ముందు ఆ చీర మార్చేసుకుని యాస్టీస్గా నార్మల్ డ్రెస్లోకి వచ్చి అట్లా రిలాక్స్ అయిపోయాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.